అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మిధున రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నాం. ఎందుకంటే ఎక్కడో ఒక మారుమూల గ్రామంలో జన్మించినటువంటి బాలుడు ఇటు అధ్య ఆధ్యాత్మికంగా, ఇటు జ్యోతిషి పరంగా చెప్పినటువంటి విషయాలన్నీ కూడా చూస్తే మాత్రం మన గత రెండు, మూడు సంవత్సరాల నుంచి కూడా చెప్పుకుంటున్నాం. ఆ బాలుడు రెండు వేల ఇరవై మూడులో మన మిధున రాశి వారికి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులుంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి అని చాలా విషయాలు చెప్పడం జరిగింది. అవన్నీ కూడా చెప్పాను. అవన్నీ కూడా తొంభై శాతం జరిగాయి మన జీవితంలో. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఎంత సంపాదిస్తే అంత కూడా మంచినీళ్ళ ఖర్చయిపోతుంటది. అది హాస్పిటల్ పరంగా అనివ్వచ్చు, ఆరోగ్యపరంగా అవనివ్వచ్చు, ఏదైనా సరే చాలా జాగ్రత్తగా ఉండండి. మోసం అనేది ఎక్కువగా జరుగుతుంటది అని చెప్పడం జరిగింది. దానికి తొంభై శాతం మనం అదే జరిగింది మన జీవితంలో. అలాగే రెండు వేల ఇరవై ఐదులో మీ కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష విపరీతంగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం జరిగింది. దానివల్ల మనం ఎన్ని ఇబ్బందులు పడ్డాం, ఎన్ని కష్టాలు పడ్డాం, ఎన్ని నష్టాలు పడ్డాం అనేది మన కళ్ళారా బాలుడు చెప్పినవి అన్నట్టుగానే జరిగినాయి. మరి రెండు వేల ఇరవై ఆరులో ఎలా చెప్తాడా బాలుడు, ఏం చెబుతాడా బాలుడు అని మనం ఎన్నో కొన్ని వేల మంది మన సబ్స్క్రైబర్స్ అవ్వచ్చు, వ్యూవర్స్ అవ్వచ్చు, అందరూ కూడా బాలుడు ఏం చెప్తాడు, ఏం చెప్తాడని చెప్పి ఎంతో ఆశగా చూస్తున్నటువంటి వారికి ఒక అద్భుతమైనటువంటి విషయాలు చెప్పడం జరిగింది. అంటే మన జీవితంలో ఇప్పటి వరకు కూడా మిధున రాశి వారు రెండు వేల ఇరవై ఐదు దాకా కూడా ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మనం పడుతున్నటువంటి బాధలకి, ఇబ్బందులకి, కష్టాలకి ఇక్కడ సెలవు అన్నట్టుగా రెండు వేల ఇరవై ఆరుకి నా ముందు జీవితం రెండు వేల ఇరవై ఆరులో నా జీవితం అన్నట్టుగా ఉంటుందటండి మన జీవితం. ఎంత అద్భుతంగా చెప్పాడంటేనండి బాలుడు పిల్లల కోసం, ఇంట్లో పెద్దవాళ్ళ కోసం, స్త్రీల కోసం, పురుషుల కోసం, నక్షత్రాల ప్రకారంగా అంటే మనకి ఏదో మిధున రాశి వారి కోసం చెప్పేసామని చెప్పడం కాకుండా ఆయా నక్షత్రాల్లో జన్మించిన వారికి కూడా ఎలా ఉండబోతుంది అని ఒక్కో విషయం, ఒక విషయం, ఒక విషయం చెబుతుంటే నిజంగా రోమాలన్నీ నిల్చున్నాయండి. నిజంగా ఇంత అద్భుతంగా ఉంటుందా నా జీవితం, మిధున రాశి వాళ్ళ జీవితం రెండు వేల ఇరవై ఆరులో ఇంత అమోఘంగా ఉంటుందా అని ఎంతో మురిసిపోయే మురిసిపోయేటువంటి విషయాలు మనకి ఈ వీడియోలు అన్నీ చాలా చక్కగా ఉంటాయి. అవన్నీ చూడండి. ఈ వీడియో పూర్తిగా మన జీవితం అంటే ఏంటో తెలుస్తుంది రెండు వేల ఇరవై ఆరులో. మరీ ముఖ్యంగా మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాల వారికి మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు, వాళ్ళ చదువు, ఒక మంచి ఉద్యోగం, అది గవర్నమెంట్ ఉద్యోగమా ప్రైవేట్ ఉద్యోగం అని అడుగుతున్నారు. మీకు గవర్నమెంట్ ఉద్యోగమే ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే అంతకన్నా మించి ఒక మంచి ప్యాకేజ్ తోటి ప్రైవేట్ రంగంలో కూడా ఒక మంచి మీరు అనుకున్న మీ క్వాలిఫికేషన్ తగ్గ ఉద్యోగం రావడం, వీటితో పాటుగా మీకు ఒక మంచి ఆరోగ్యం, అలాగే దూరపు చదువులు చదువుకుందాం, అలాగే అంటే విదేశీ చదువులు చదువుకుందాం అనుకున్నటువంటి వారికి కూడా ఒక మంచి అవకాశం. వీటితో పాటుగా ఐఐటీలోని, ఎన్ఐటీలోని, ఎంసెట్ రాసి ఇంజినీరింగ్ కాలేజీలో నాకు పలానా దగ్గర సీట్ రావాలని చెప్పి కష్టపడుతూ చదివినటువంటి విద్యార్థులకి ఒక మంచి శుభ ఫలితాలు రావడం, అలాగే వాళ్ళకి ఆరోగ్యం బాగుండడం, ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు కుదరడం, ఇవన్నీ కూడా వాళ్ళ జీవితంలోని వాళ్ళు నా జీవితంలో ఒక కలగా ఉందా అన్నట్టుగా వాళ్ళకి అన్ని పనులు కూడా చక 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 జరుగుతాయండి. వీటిలన్నిటితో పాటుగా స్త్రీలకి ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలకి కూడా ఆరోగ్యం బాగుంటుంది. అలాగే మనకి ఇంట్లో భర్తకి కూడానటండి కొంచెం ఆరోగ్యంతో పాటుగా వ్యాపారం బాగుంటుంది. అలాగే ఉద్యోగం చేస్తున్న వారికి కూడా ఇటు వాళ్ళకి పని ఒత్తిడి మీద, స్ట్రెస్ మీద పాపం అనారోగ్య సమస్యలు, వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది. వాళ్ళ పని మీద ఉన్నటువంటి స్ట్రెస్, ఆ బాధ, ఇబ్బందులన్నీ తొలగుతాయి. అలాగే వాళ్ళు అనుకునేటువంటి వా- ఆ స్థలంలో వాళ్ళకి ఒక అంటే మనం అనుకుంటా ఉన్న పలానా దగ్గర కొంచెం ట్రాన్స్ఫర్ అయితే బాగుండు, జాబ్ అక్కడ ఉంటే నాకు నా భవిష్యత్తు బాగుంటుంది, పిల్లల చదువు అయితే బాగుంటుంది, పిల్లల చదువు నేను ఇక్కడ దూరంగా ఉన్నాను, పిల్లలు అక్కడ చదువుతున్నారు, చాలా ఇబ్బందిగా ఉంది అనుకున్నటువంటి వారికి వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. వీటన్నిటితో పాటుగా చూడండి, మనం ఏదైనా ఒక స్థలం కొనుక్కోవడం కానీ, లేదంటే ఒక నూతన ఆహ్, ఫ్లాట్ కొనుక్కోవడం కానీ, లేదంటే స్థలం ఉంది ఒక ఇల్లు కట్టుకోవడం కానీ, ఇలా ఒక శుభకార్యాలు కూడా జరిగే అవకాశం ఉందటండి. అలాగే మన ఇంట్లో కూడా ఒక మంచి శుభకార్యాలు జరగడం, అంటే పిల్లలకి ఆభరణాలు కొనుక్కోవడం, ఇలాగ నా జీవితం అసలు కలగా ఉందండి, అంతా కూడా ఇంత మంచి జరుగుతుందా నాకు అంటే ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఉంటే జీవితమే మారిపోతుంది అంటారు. అలాగా మన మిధున రాశి మన తండ్రి అయినటువంటి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతోటి చూడండి రెండు వేల ఇరవై ఆరు అమోఘమనే చెప్పుకోవచ్చు. అలాగే తదుపరి ఆరుద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి అయితే మాత్రం పాపం స్త్రీలకి చిన్న వయసు నుంచే కొంచెం అనారోగ్య సమస్యలు అంటే ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు వయసు నుంచి కూడా స్త్రీలకు కొంచెం ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు అవన్నీ కూడా తగ్గుతాయి. వాళ్ళ మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే కొంచెం వేడి నీళ్ళకి చల్లనీరు తోడేట్టుగా కొంచెం ఏదైనా చిన్న వ్యాపారం పెడదాం అనుకుంటా, చిన్న ఫ్యాన్సీయో లేదంటే ఒక టైలరింగో లేదంటే ఒక బ్యూటీ పార్లరో ఏదో వాళ్ళకి వచ్చినటువంటి చిన్న ఆన్లైన్ బిజినెస్ ఏదో చిన్న స్టార్ట్ చేసుకుందాం, ఏదో ఒక రూపాయికి రూపాయి కలిస్తే ఏదో చిన్న ఖర్చులైనా తొలగిపోతాయి కదా అనుకునేటువంటి వారికి కూడా వాళ్ళు చేసేటువంటి ప్రయత్నాలు కుటుంబ సమేతంగా ఆలోచించుకుని చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమయ్యే అవకాశాలు కూడా చాలా చక్కగా ఉన్నాయటండి. అలాగే ఇటు భర్తకి ఆరు భర్తకి కూడా ఆరోగ్యం బాగుండడం, మీకు ఇంట్లో పెద్దవాళ్ళకి, అలాగే మీరు మనసులో కోరుకుంటున్నటువంటి అతనికి వ్యాపారం బాగుండాలి, ఏదో మన స్థలం కొనుక్కోవాలి, ఒక ఇల్లు కట్టుకోండి, ఒక ఫ్లాట్ ఏదైనా కొనుక్కుంటే ఏదో కొంచెం భవిష్యత్తు బాగుంటుంది, ఏదో కొంచెం పిల్లలకి ఆభరణాలు కొనుక్కుంటే బాగుంటుంది, ఇంట్లో వస్తువులు కొనుక్కోవాలి, ఇలా ఎన్నో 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 ఆశలు.
మరి ఆ ఆశలన్నీ కూడా తీరుతాయా? నా జీవితంలో నేను అనుకుంటే కోరికలన్నీ కూడా నెరవేరుతాయా? మాకు రావాల్సిన డబ్బది మా చేతికి అందుకొస్తుందా? మాకు రావాల్సిన ఆస్తులు మా చేతికొస్తాయా? ఇవి ఎన్నో తలంపులు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, నా ఆరోగ్యం నాకు బాగుంటుందా? బాగోదా? ఇలా ఎన్నో, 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 ఎన్నో. అవన్నీ కూడా రెండు వేల ఇరవై ఆరులోనే నెరవేరుతాయి. అవన్నీ కూడా భగవంతుడు ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోటి మనకి రెండు వేల ఇరవై ఆరులోనే ఒక్కొక్కటి, ఒకటి, ఒకటి, ఒకటిగా పనులన్నీ కూడా జరుగుతుంటే ఆ ఆనందం ఇంకెంత బాగుంటుంది. ఆ వెంకటేశ్వర స్వామి యొక్క వరాల యొక్క జల్లు అనేది మన మీద కురిపించాడా అన్నట్టుగా ప్రతి పనిలో కూడా సక్సెస్ అండి. ప్రతి విషయంలో కూడా మన జీవితంలో సక్సెస్ అండి. ఇలాగా నా జీవితంలో నేను ఎప్పుడూ చూడలేదు. నా జీవితంలో ఎప్పుడు రోదనలు, కష్టాలు, బాధలు, ఇబ్బందులే. కానీ రెండు వేల ఇరవై ఆరు నా జీవితంలో ఎంత మంచి మార్పు రాబోతుందో అనుకునేటువంటి వారికైతే మాత్రం ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోటి అద్భుతంగా ఉండబోతుందటండి. అలాగే తదుపరి మనం చూసుకున్నట్లయితే పునర్వసు నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాల వారికి ఇటు వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి మహా అద్భుతంగా ఉంటుంది. రుణ బాధలన్నీ తీరిపోతాయి. మనకు రావాల్సిన డబ్బు మన చేతికి అందుతుంది. అన్ని వ్యాపారాలు కూడా చక్కగా ముందుకు కదులుతాయి. అలాగే ఉద్యోగస్తులకి వాళ్ళకి వాళ్ళు అనుకున్నటువంటి మనసులో కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలకి కూడా వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలు నెరవేరడంతో పాటుగా వాళ్ళకి ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇంట్లో పెద్దవాళ్ళకి కూడా ఆరోగ్యం బాగుంటుంది. మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు కూడా మహా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళకి ఒక మంచి ఉద్యోగం, వాళ్ళకి ఒక మంచి చదువు, ఉద్యోగం, వాళ్ళ కెరియరు, వాళ్ళకి మంచి ఆరోగ్యం, వాళ్ళు అనుకునేటువంటి జీవితం ఏదైతే ఉందో, మనం అనుకునేటువంటి జీవితం ఏదైతే ఉందో అది కూడా పిల్లల జీవితం మహా అద్భుతంగా ఉండడం. అలాగే ఈ పునర్వసు నక్షత్రంలో పిల్లల యొక్క మనసు అండి, తల్లిదండ్రులు అంటే అపారమైనటువంటి ప్రేమ. వాళ్ళకి ఏదైనా డబ్బు సంపాదించాలి, ఒక త- అమ్మకి నాన్నకు ఒక మంచి గిఫ్ట్ ఏదైనా ఇవ్వాలి, అది బంగారమా, స్థలం కొనిసిద్దామా, లేదంటే ఒక మంచి ఇల్లు కట్టుకుందామా, మా కుటుంబం అంతా ఆనందంగా ఉండాలి. ఎప్పుడు కూడా అమ్మ నాన్న అమ్మ నాన్న ఆలోచించేటువంటి గొప్ప మనసు అండి కనిపిస్తుంది పిల్లల్లో. వాళ్ళు అనుకునేటువంటి కోరికలన్నీ నెరవేరుతాయి. పిల్లలకి కూడా చాలా బాగా ఆరోగ్యం బాగుంటుంది. అలాగే మీ కుటుంబం అందరికీ కూడా ఎవరి దృష్టి తగలకుండా మీ జీవితం అనేది కూడా అన్యోన్యంగా ఉంటుంది. ఎంత అద్భుతంగా చెప్పాడండి బాలుడు. ఇంకా చాలా విషయాలు చెప్పాడు. టైం సందర్భం లేకపోవడం మనం చెప్పలేకపోతున్నాం. ఇంకా మంచి మంచి వీడియోలు చెప్పుకుందాం. అందుకే ఇంకెవరి సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరికి చెప్తున్నా, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. మంచి మంచి విషయాల కోసం మనం చెప్పుకుందాం అండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.